పోరుమామిళ్లకు నూతన తహసీల్దార్గా చంద్రశేఖర్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. చంద్రశేఖర్ మొదట కడప జిల్లా వేంపల్లి మండలంలో తహసీల్దార్గా బాధ్యతలు నిర్వర్తించేవారు. తర్వాత ఎలక్షన్ డ్యూటీపై చిత్తూరు జిల్లా నగరికి బదిలీ అయ్యారు. నగరిలో ఎలక్షన్ విధులు నిర్వర్తించారు. అనంతరం బదిలీపై పోరుమామిళ్లకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ సమస్యలు, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని తెలిపారు.
Good afternoon sir, welcome to Porumamilla. మీ పేరు సార్?
నా పేరు చంద్రశేఖర్ రెడ్డి.
సార్, ఇక్కడ ఇంతకుముందు ఎక్కడ చేసినారు సార్ మీరు?
ఎలక్షన్లో చిత్తూరు జిల్లా నగరి ఎలక్షన్.
ఎలక్షన్ టైంలో.
అంతకుముందు వేంపల్లి చేసింది.
వేంపల్లి నుంచి ఎలక్షన్ టైంలో నగరి నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఈ రోజే కదా సార్ ఫస్ట్ డే జాయినింగ్? నిన్నటి నుంచి జాయినింగ్. ఏం సార్, ఇంకా ఎలా ఉంది ఇక్కడ మీరు కొత్త ప్లేసు మొత్తము
చూస్తాను,
సార్?
అన్నీ అవగాహన చేసుకుంటున్నాను. సో మన పరిధిలో ఉండేవి వీలైనంత వరకు ప్రజల సమస్యలు, భూ సమస్యలు ముఖ్యంగా పరిష్కరించడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటాను.
ఇప్పుడు ప్రజెంట్ పోరుమామిళ్లలో భూ సమస్యల గురించి కొంచెము ఇష్యూస్ బయట జరుగుతున్నాయి, వింటున్నాం మనం న్యూస్లో. దీని గురించి మీ యొక్క ముందు ఆలోచన ఎలా ఉంటుంది సార్?
అదే దాని పరిధిలో భూ సమస్య ఏ సమస్య అనే సమస్యను బట్టి దాని పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తాను. ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయని నాకు కూడా ఐడియా ఉంది. సో ముందు వాటిపైన చాలా స్ట్రిక్ట్గానే ఉంటాం. ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయితే అది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సో ఈ భూ సమస్యలు కూడా ఏదున్నా కూడా చట్టపరిధిలో చేయడానికి ప్రయత్నం చేస్తాం.
Yes sir.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చట్టపరిధిలో పరిష్కారానికి మా వంతు కృషి చేస్తాం.
Okay sir, ఇంకా మీరు పోరుమామిళ్లలో నివాసం ఉండడానికి ఏమైనా ఏర్పాట్లు చేసుకున్నారా, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ నివాసం, స్థిర నివాసం ఎక్కడున్నారు సార్ మీరు?
ప్రస్తుతం కడపలో ఉన్నాను.
కడప నుంచి వస్తూ వెళ్తున్నారు daily. Okay sir, thank you sir, welcome to Porumamilla.